నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. మహాభారతం అందరూ చదువుతుంటారు, కానీ అసలు మహాభారతం వెనకాల ఉన్న అసలు కథ ఏంటి, ఎందుకని అర్థం చేసుకోకుండా పై పై కథను మాత్రమే అర్థం చేసుకుని ఇదే కరెక్ట్ అని వాదిస్తూ ఉంటారు. మరి ఆ వాదించే తనంలో కొంచెమైనా కరెక్ట్ అనేది ఉండాలి కదా. మరి ఇదంతా తెలుసుకోకుండా ఎందుకని నేను నమ్మిందే నిజం, నేను విన్నదే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు దాని గురించి మనకి వివరించడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముల్లపూడి sathyanarayana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు మహాభారతం ఏంటి, దాని వెనకాల ఉన్న అసలైన కథ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసేసేయండి. నమస్కారం గురుజీ.
నమస్కారం మా పద్మావతి.
గురుజీ, నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన అన్నారు, ఏమనంటే దేవుడు ఎప్పుడూ కూడా రాజకీయ నాయకులకు గాని పెద్ద పెద్ద బడా వ్యక్తులకు గాని ఇప్పుడున్న కాలంలో వాళ్ళకి మాత్రమే దేవుడు దర్శనాలు కుదురుతాయి, వాళ్ళకి మాత్రమే విఐపి దర్శనాలు దొరుకుతాయి, మళ్ళాంటి వాళ్ళకి ఎవరికి కూడా దొరకవు. ఇప్పుడు రోజుల్లో ఇలా ఉంటే పూర్వంలో ఎప్పుడు కూడా రాజుల కుటుంబాలకే ఒక దేవుడు వచ్చి కథలు చెప్పి గీతోపదేశాలు ఇచ్చాడు తప్పితే మనలాంటి సామాన్య ప్రజలకి ఎవరు ఇచ్చారు గీతోపదేశాలు? దానికి నిదర్శనంగా మహాభారత యుద్ధ సమయంలో ఎంతో మంది కుటుంబాలు చచ్చిపోయారు. వాళ్ళ కుటుంబాల గురించి పట్టించుకునే వాళ్ళు లేరు, వాళ్ళ పెళ్ళం పిల్లల గురించి మాట్లాడే వాళ్ళు లేరు. కానీ కృష్ణుడు చచ్చిపోయిన అంతమందిని వదిలేసి ఒక్క అర్జునుడికి మాత్రమే గీతోపదేశం చేసి అర్జునుడికి మాత్రమే చెప్పాడు. మిగిలిన వాళ్ళ కుటుంబాల సంగతి ఏంటి, వాళ్ళ గురించి కృష్ణుడు పట్టించుకున్నాడా, ఆయన దేవుడా అని క్వశ్చన్ చేశాడు. అసలు దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఇలాంటి వాళ్ళని విన్నప్పుడు మీకేమనిపిస్తుంది?
అతనికి ఏమీ తెలియదు అని అర్థమవుతుంది.
ఉమ్
నరనారాయణ మహర్షులు అర్జునుడు కృష్ణుడు ఎవరో కాదు.
ఉమ్ ఉమ్
కృష్ణుడి శరీరంలో సగభాగము అర్జునుడు, అర్జునుడి శరీరంలో సగభాగము కృష్ణుడు.
ఉమ్
అంటే ఇద్దరి అన్సపరబుల్.
ఉమ్ ఉమ్
ఎలాగంటే fire and its combustible power, అగ్ని దాని దాహక శక్తి, మాట దాని అర్థము, వాక్కు అర్థమంటాం, వాగార్థం అంటాం.
ఉమ్ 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 ఉమ్
ఆ వాగార్థాలే శ్రీకృష్ణ అర్జునులు.
ఉమ్ ఉమ్
కృష్ణార్జునులు ఇద్దరు కూడా వాళ్ళు కొన్ని లక్షల సంవత్సరాలు తపస్సు చేశారు.
ఉమ్
ఎందుకోసం చేశారు? ధర్మాన్ని స్థాపించడం కోసం, అధర్మాన్ని అణచివేయడం కోసం, ఎవరైతే సజ్జనుల్ని రక్షించడం కోసం, దురాత్మల్ని నాశనం చేయడం కోసం.
ఉమ్ ఉమ్ ఉమ్
అటువంటి కరుణామయుడు, అపార కరుణామయుడైనటువంటి అర్జునుడు, అపార కరుణామయమైనటువంటి శ్రీకృష్ణుడు, వీళ్ళిద్దరూ ఎందుకు అర్జునుడికే చెప్పాడంటే ఆయనకు క్వాలిఫికేషన్ ఉంది.
ఉమ్ ఉమ్
ఎవరిని పడితే వాళ్ళని ఐఏఎస్ ఆఫీసర్ జాబ్ రాయనిస్తారా?
ఉమ్
డిగ్రీ చదవాలా, ఐఏఎస్ పాస్ అవ్వాలా, క్వాలిఫికేషన్స్ రావాలా, అప్పుడు ఐఏఎస్ అవుతాడు.
ఉమ్
అసిస్టెంట్ కలెక్టర్ గా ప్రారంభమైనటువంటి ఇతను ప్రిన్సిపల్ సెక్రటరీగా అలా ఎదుగుతూ ఎదుగుతూ చీఫ్ సెక్రటరీగా అవుతారు ఎవరో ఒకళ్ళు.
ఉమ్
మిగతా వాళ్ళంతా కూడా అదే ర్యాంకులో ఉంటారు, శాలరీలో చిన్న డిఫరెన్స్ ఉంటుంది, ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాను అనుభవిస్తారు.
ఉమ్
అంటే అర్హత ఉంది అర్జునుడికి. పాశుపతాస్త్రం కర్ణుడికే ఇవ్వలేదు పరమేశ్వరుడు.
ఉమ్
అర్జునుడికి ఎందుకు ఇచ్చారు? ఇక్కడ కర్ణుడు ఏం చేశాడంటే అర్జునుడి కంటే కూడా పోనీ కొంతమంది శక్తివంతుడు అంటున్నారు కదా, అతను ఒక రాక్షసుడు.
ఉమ్,
అతను పూర్వజన్మలో శంకుచూడు అనేటటువంటి రాక్షసుడు.
ఉమ్,
అతను మరి కర్ణుడు ఏం చేశాడు? టైం వేస్ట్ చేసుకున్నాడు చెత్తగాళ్లతో. దుర్యోధనుడు కలిపురుషుడు వాడు, ఆ దుర్యోధనుడు కలి అంటే విలన్, కృష్ణుడు దేవుడు, డివినిటీ.
ఉమ్, ఉమ్,
ఈ దుర్యోధనుడితో వాళ్ళతో కూర్చొని పాండవుల్ని లక్క ఇంట్లో ఎలా కాల్చేయాలా ఇలా వాళ్ళు ప్లాన్లు చేస్తుంటే అక్కడ పార్టిసిపేట్ చేసి టైం వేస్ట్ చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అర్జునుడు అలా చేయలా. తన పూర్వీకుడైనటువంటి కుల పూర్వీకుడైనటువంటి వ్యాస మహర్షి ఆదేశానుసారం వెళ్ళి తపస్సు చేసుకో, మంచి దివ్యాస్త్రాలను సంపాదించంటే వెళ్ళి మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కొండ అయినటువంటి ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి మెప్పించాడు.
ఉమ్, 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 ఉమ్,
పరమేశ్వరుడు ఊరికనే ఇచ్చేలా. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళకి పెన్సిలిన్ ఇంజెక్షన్ వేస్తే చచ్చిపోతాం, అందుకని వీడికి పడుతుందా పడదా అని పెన్సిలిన్ టెస్ట్ చేస్తాం.
ఉమ్, అవును.
అలా కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, పెనిట్జోర్ 5 lakhs 25 lakhs అని పొటెన్సీ ఉంటుంది.
ఉమ్,
ఆ శక్తి బాడీ తట్టుకుంటుందా లేదా అని చెప్పి ఆ డోసేజ్ కరెక్ట్ గా వేయగలమా లేదా, లేకపోతే షివరింగ్ వచ్చేసి వీడు పడిపోతాడు అనమాట.
ఉమ్,
కాబట్టి అది టెస్ట్ చేసిన తర్వాతే డాక్టర్స్ మేము ఎలాగైతే వేస్తామో అదే విధంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ పొటెన్సీని అబ్జర్వ్ చేస్తారు.
ఉమ్,
ఆ పొటెన్సీని అబ్జర్వ్ చేసి పరమేశ్వరుడు యుద్ధం చేసి ఇతనిలో త్యాగం ఉంది. ఓడిపోతున్న సమయంలో కూడా అర్జునుడు బాణం వదిలేయడు.
ఉమ్,
ఏమిట్రా ఈ పోరాట పటిమాసలు అని పార్వతీదేవి స్టన్ అయిపోద్ది.
ఉమ్,
అంటే అర్జునుడిలో అంత పోరాట పటిమ, లక్ష్య సాధన కోసం పోరాటం పోరాటం పోరాటం, ఇది అర్జునుడిలో ఉన్నటువంటి గొప్ప దేశం, గొప్ప గుణం.
ఉమ్,
అందుకని పాశుపతాస్త్రం ఆయనకి ఇచ్చాడు.
ఉమ్,
తర్వాత ఆయనకి లోకానికి హితం చేయాలనే కోరిక అర్జునుడిలో బలంగా ఉంది.
ఉమ్,
అది కర్ణుడికి వాళ్ళకి లేదు. దానం చేసే గుణం ఉంటే సరిపోదు.
ఉమ్,
ఆయనకి లోకానికి మేము మేలు చేయాలి, దుష్ట శిక్షణ చేయాలి అని చెప్పి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని శరణు వేడాడు.
ఉమ్, ఉమ్,
అసలు అర్జునుడికి గురువు ఎవరంటే శ్రీకృష్ణుడు, ద్రోణాచార్యుడు కాదు.
ఉమ్,
ద్రోణాచార్యుడు అనేవాడు మామూలుగా ఇప్పుడు రాజ పురోహితుడు, ఆయన ఎవరో కృపాచార్యుడు, ఆ యొక్క వంశానికి కురువంశానికి టీచర్ లాంటివాడు.
అవును.
అప్పుడు గురుకుల వ్యవస్థ ఉండేది కాబట్టి ఆ గురుకుల వ్యవస్థలో టీచర్ని గురువు అనేవారు, మనం టీచర్ అంటున్నాం.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి అతను ఆ విధంగా మై ద్రోణ శిష్య అర్జున్ హై అంటాడు. అంటే దాని అర్థం ఏమిటి?
ఉమ్,
నేను ద్రోణ శిష్య అర్జున్ అంటే నేను ఆ ద్రోణుడి యొక్క గురువు, నా గురువు అంటున్నాడు టెంపరీగా.
ఉమ్, ఉమ్,
అసలు పర్మనెంట్ గురువుగా అన్యాశ్చింతయంతమా అని శ్రీకృష్ణ పరమాత్మను శరణమేడాడు.
ఉమ్,
కాబట్టి శ్రీకృష్ణుడు చెప్పింది ఏ రోజునా కూడా ఆయన జబదాటలేదు. కాబట్టి శ్రీకృష్ణుడు అర్జునుడిని వంకగా పెట్టుకుని, వాడికి ఏం తెలియదు నీకు చెప్పిన వాడికి, ఎందుకంటే శ్రీకృష్ణుడిని వంకగా అర్జునుడిని వంకగా పెట్టుకొని లోకంలో ఉన్న అందరికీ మనందరికీ కూడా అసలైనటువంటి యథార్థ జ్ఞానాన్ని, నిజ జ్ఞానాన్ని అందించాలని చెప్పి మనందరి ఆత్మల్ని ఉద్ధరించడం కోసం భగవద్గీతనిచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఉమ్, ఉమ్,
మన కోసం ఇచ్చాడు, అర్జునుడి కోసం ఇవ్వలా.
ఉమ్,
అర్జునుడికి ప్లస్ మనకి సేమ్ ఈక్వల్ గా ఇచ్చాడు. అందుకనే ఆయన ఏం చెప్పాడంటే, అర్జున నువ్వు నాకు ఎక్కువ కాదు, కర్ణుడు తక్కువ కాదు. దోమకి చీమకి అండ్ మనందరినీ కూడా సేమ్ ఈక్వల్ గా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి ప్రేమించేటటువంటి ఏకైక తత్వం శ్రీకృష్ణ తత్వం, భగవత్ తత్వం అంటాం దాన్ని. కాబట్టి ఇప్పుడున్నటువంటి విఐపీలకి వెళ్ళి వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ దర్పాలను ఉపయోగించి లేకపోతే డబ్బులు పెట్టి కొనుక్కొని లైన్లో నుంచోకుండా సర్వదర్శనాల్లో వెళ్లకుండా వెళ్ళేటటువంటి ఏ ఒక్కళ్ళ పూజలు ఫలించవు. వీళ్ళ దర్పాలు ప్రదర్శించుకోవడం తప్ప అక్కడ దేవుడు కరుణించడు వాళ్ళని. కరుణిస్తే మనం కొంతమందిని చూడు, ఆ శాఖకే మా దేవాదాయ శాఖల్లోనే మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు వారానికి 2 సార్లు వెళ్ళి దర్శనంకి వెళ్ళినటువంటి వాళ్ళు ఓడిపోలేదా? నెక్స్ట్ ఎక్కడుంది దేవుడు కరుణ? తర్వాత వ్యాపారస్తులు, డబ్బులు కిరీటాలు చదివించిన వాళ్ళు, తర్వాత ధనాలు వందల వందల కోట్లు వేసేసిన వాళ్ళు, వీళ్ళు వాళ్ళు వాళ్ళ ఇళ్లలో రోగాలు లేవా? కరుణ అనేది పేదవాడిని ప్రేమిస్తాడు. ఎప్పుడు కూడా దరిద్ర నారాయణుడు. నారాయణుడు ఎవరి పక్షాన్ని ఉంటాడంటే ధర్మపక్షపాతి. ఆయనకి దరిద్రుడని ధనవంతుడని ఏది తేడా ఉండదు. ఆయన ఏం చెప్పారు, మనకి పేదవాడిని ధనవంతుణ్ణి సమానంగా చూసేటటువంటి వాడు పరమాత్మ. అందువలన కనుల పొరలను తొలగించవేమి, ఎక్కడో ఆ స్వామి కనుల యొక్క పొరలను తొలగిస్తాడు. తర్వాత కూటికి తల వంచిన కోటికి పడగెత్తిన ధనవంతుడు, తిండి కోసం అలమటించే సామాన్యుడు, నీ ముంగిట సామాన్యులు అతి సామాన్యులు. ఇది స్వామివారి నిదర్శనం. కాబట్టి ఎవరైతే ఈ రాజుల్ని సపోర్ట్ లేదు, రాజకీయ నాయకుల్ని సపోర్ట్ లేదు, ఇంకా చెప్పాలంటే దరిద్ర నారాయణుడు ఎవరైతే అతి పేదవాడు ధర్మంగా ఉన్నటువంటి వాడిని మాత్రమే కరుణిస్తాడు. ఇప్పుడు కుచేలుడు ఏమి దర్పం ఉందని చెప్పి ఆయనకి తన సకల ఐశ్వర్యాన్ని అంతటినీ ఇచ్చేశాడు. మూడో గుప్పిడి కూడా తినబోతుంటే లక్ష్మీదేవి వచ్చి రుక్మిణి వచ్చి చేతులు పట్టేసుకుంటుంది, కృష్ణ ఇంక తినకు, తింటే ఇప్పటికే నా దగ్గర ఉన్న డబ్బు అంతా లక్ష్మీదేవి ఖాళీ అయిపోయింది ఖజానా. మూడోది ఇస్తే నేను వెళ్ళి ఆమె వాడింట్లో కుచేలుడి ఇంట్లో దాసి పని చేయాలా, చీపురులు తుడవాలా, స్టాప్ it అంటుంది. అంత కరుణించే కరుణామయుణ్ణి పట్టుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనం ఏమంటామమ్మా? కాబట్టి ఈ కలియుగంలో ఉన్నటువంటి రాజులు రాక్షసులే రాజులుగా పుట్టారు. వాళ్ళని తుదముట్టించాడు స్వామి, వాళ్ళలో అజ్ఞానాన్ని తొలగిస్తాడు. ఇప్పుడు వీళ్ళకి, ఇప్పుడు నీకు చెప్పినటువంటి వాడికి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఒక ఫోన్ ఉండదు. మొత్తం ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రులు కాదు, ముఖ్యమంత్రులు కాదు, ఎవ్వరైనా సరే వాళ్ళంతా కూడా చాలా మంది వీళ్ళంతా కూడా అతి సామాన్యంగా వెళ్తారు. ప్రోటోకాల్ కోసం కొంతమంది వెళ్తే వెళ్ళొచ్చు, కానీ మంచి రాజకీయ నాయకులు కూడా ఉన్నారు.
వాళ్ళ సర్వదర్శనంలోనే వెళ్లే వాళ్ళు ఉన్నారు ఎమ్మెల్యేలు. నాకు తెలుసు చాలా మంది మామూలు సర్వదర్శనాల్లోనే వెళ్తారనమాట. కాబట్టి వాళ్ళకి కావాల్సింది దేవుడి కరుణ, కానీ ఆర్భాటాలు ఇవి కాదమ్మా. చెప్పిన ఆయన శుద్ధ తప్పులు చెప్పాడు అనమాట నీకు.
ఇంకోటి గురూజీ, ద్రౌపదికి కృష్ణుడు వరం ఇస్తారు ఆమె చేసుకున్న పుణ్య ఫలితాల వల్ల. నీకు ఎప్పుడైతే కష్టం వచ్చిందో నేను ఆ రోజు నీ ఎందుంటాను, నేను నిన్ను ఆదరించుకుంటాను అని అనేసి. మరి అలాంటి కృష్ణుడు మరి ద్రౌపదిని సభలోకి లాక్కొచ్చి ఆమె జుట్టు పట్టుకొని చీర లాగుతున్నప్పుడు అది జరగకన్నా ముందే ఆపచ్చు కదా, ఎందుకని చీర చివరి దశకు వచ్చేంత వరకు ఎదురు చూశాడు అని చాలా మంది అంటూ ఉంటారు. అసలు ఎందుకని కృష్ణుడు అలా చేశారంటారు?
పరమాత్మ యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనము పిల్లి పిల్లల్ని పెడుతుంది, అది ఏం చేస్తుందంటే 5 ఇళ్ళు 7 ఇళ్ళు తిప్పుద్ది. ఫస్ట్ రోజున చిన్నగా పెరిగినప్పుడు ఒకటి, వాళ్ళే మళ్ళీ 5 పిల్లల్ని పెట్టింది అనుకో, ఒక 2 పిల్లల్ని వేరే వాళ్ళ ఇంట్లో పెడుతుంది, 3 పిల్లల్ని వేరే వాళ్ళ ఇంట్లో పెడుతుంది, ఇటు అటు చూసుకుంటుంది. మళ్ళీ అట్లా ట్రైనింగ్ ఇస్తుంది. తర్వాత తన కొంత కాలం తర్వాత వదిలిపడేస్తుంది. కోడి కూడా అంతే, పిల్లల్ని రక్షణ ఇచ్చి కొంతకాలానికి వదిలేస్తుంది. అంటి పెట్టుకొని కాపాడి 30 సంవత్సరాలు వచ్చినా సరే పిల్లలు పిల్లలు అని సర్వసౌఖ్యాలు ఇచ్చేది ఒక మానవుడే ఎక్కువ కాలం చూస్తాడు. పశుపక్షాదులు ఎవరినైనా చూడు, కుక్క కుక్క ఇవన్నీ కూడా. అంటే పరమాత్మ యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, గజేంద్ర మోక్షాన్ని కనుక మనం తీసుకుంటే, ఏనుగు ఆయన మహా కృష్ణుడి యొక్క విష్ణువు యొక్క భక్తుడు. ఆయన వెళ్ళి ఏనుగెళ్ళి నీళ్ళలు తాగుతుంటే మొసలి పట్టుకుంటుంది. వెంటనే పట్టుకున్న వెంటనే కృష్ణ అన్నాడు అనుకో, రాడు కృష్ణుడు. ఆయన 1000 సంవత్సరాలు యుద్ధ దాంతో ఆ మొసలితో పింగులు ఆడి యుద్ధం చేసి ఇంకా అవసాన దశలో ఇంకా నేను ఓడిపోయాను అనుకున్నప్పుడు కృష్ణ నన్ను రక్షించు అన్నప్పుడు అప్పుడు విష్ణుమూర్తి ఏ స్టేజ్ లో ఉన్నాడు తెలుసా? లక్ష్మీదేవితో సరసమాడుతున్నాడు చీర ఇలా పట్టుకొని. ఆ భక్తుడు గజేంద్రుడు పిలిచిన వెంటనే పోతనామాత్యుడు రాస్తాడు ఆ పద్యం. అది వదిలి ఆ చీరను అలాగే పట్టుకొని తాను చీర లక్ష్మీదేవి చీర తన చేతిలో ఉందనే నేను వెళ్ళిపోతే లాగేసి వెళ్ళిపోతే వ్యవస్థ అయిపోద్ది లక్ష్మీదేవి అన్న స్పృహ కూడా లేకుండా లక్ష్మీదేవిని కేర్ కూడా చేయకుండా భక్తుడు పిలిచిన వెంటనే ఆర్తితో అంత స్పీడ్ తో వచ్చేస్తాడు. ఎప్పుడు ఫైట్ చేసి లాస్ట్ తర్వాత వస్తాడు పిలిస్తే, ఫస్ట్ లో రాడు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు ద్వారకావాస కృష్ణ అని పిలుస్తుంది, రాడు ఆయన, లేట్ గా వస్తాడు. తర్వాత కృష్ణ సర్వాంతర్యామి అని పిలిచినప్పుడు టపక్మని వచ్చేసాడు. ఏమిటి ఎందుకు లేట్ చేసావు కృష్ణ అని అడుగుద్ది తర్వాత సందర్భంలో, అంతా సేవ్ అయిపోయిన తర్వాత. నువ్వేం పిలిచావు అంటాడు. ద్వారకావాస అంటే ద్వారకకిను హస్తినాపురానికి ఢిల్లీకి చాలా దూరం ఉంది కదమ్మా, టైం పట్టింది అంటాడు. అంతర్యామి అంటే నీలోనే ఉన్నాను కాబట్టి వెంటనే ప్రకటితమయ్యాను అని. ఆ కర్మలు ఆపడు. మనం పాపపుగా భగవంతుడు సృష్టిని సృష్టించిన తర్వాత మానవుడికి సర్వజ్ఞానాన్ని ఇచ్చేశాడు.
పశుపక్షాదులకు భగవంతుడిని తెలుసుకో. What is the difference between animal and మానవుడు అంటే, యానిమల్స్ కూడా జ్ఞానం ఉంటుంది, అన్నీ ఉంటాయి మనకులాగే, అన్ని నిద్ర, మైథునం, భయము, ఆహారము, ఆకలి ఇవన్నీ ఉంటాయి. రిప్రొడక్షన్ చేస్తాయి మనకులాగే పిల్లల్ని, అంతా చేస్తుంది. కానీ జ్ఞానం కూడా ఉంటుంది. లారీ దాటుతుంటే, రోడ్డు దాటుతుంటే కుక్కలు చూడు దాటుతాయి అవి. కానీ ఒక జ్ఞానం ఉండదు. అదేమిటంటే భగవంతుని తెలుసుకోవాలనే ఆసక్తి వాటికి ఉండదు. మానవుడికి మాత్రం భగవంతుడిని తెలుసుకోవాలి అనే ఆసక్తి ఉంటుంది. కాబట్టి మోక్షానికి అందుకని మానవ జన్మ ఎత్తిన తర్వాతే మోక్షం. ఆ దేవతలు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది రోజు, చావు లేదు వాళ్ళకి. నేను కూడా మళ్ళీ ఈ యొక్క కలియుగం అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి సత్యయుగం వస్తుంది, ప్రారంభ యుగం. అప్పుడు దేవతలు కూడా రాక్షసులు కూడా వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. మళ్ళీ మేము మానవులుగా పుట్టి ఆ తర్వాత మేము మోక్షం సంపాదించుకోవాలా. అప్పుడు దాకా కొన్ని ఇన్ని వేల సంవత్సరాలు బోర్ కొట్టేసింది వాళ్ళకి. కాబట్టి రాక్షసుల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ప్రహ్లాదుడు లేడా? హిరణ్యకశిపుడు మనవడు, అలా బలిచక్రవర్తి లేడా? మరి వీళ్ళంతా కూడా హిరణ్యకశిపుడు కొడుకు ప్రహ్లాదుడు, ప్రహ్లాదుడు మనవడు బలిచక్రవర్తి, వీళ్ళంతా మంచి రాక్షసులే. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా మానవుడికి దేవుడు ఏం చేశాడంటే ఒక ఇండిపెండెన్స్ ఇచ్చాడు. నా బిడ్డలు కాబట్టి ఇప్పుడు నువ్వు మన పిల్లలకి మనం ఏం చేస్తాం, ఫ్రీడమ్ ఇస్తాం. బైక్ వేసుకొని జాగ్రత్త నాయనా అని చెప్తాం. నువ్వు ఏదైనా చెయ్యి, ఫ్రెండ్స్ స్కూల్కి పంపుతాం, వాడు ఎవరితో తిరుగుతున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు, ఎగ్గొడుతున్నాడు, ఒక కన్నేస్తాం తప్ప ప్రతి క్షణం కాపాడలేం. కాబట్టి వాడికి లోకజ్ఞానం నేర్పిస్తాం మనం. ఆ విధంగా భగవంతుడు ఏం చేస్తాడంటే మనల్ని సృష్టించి నువ్వు మంచి పనులు చేసుకో, చెడ్డ పనులు చేసుకో, నీ ఇష్టం, నీకు ఫ్రీడమ్ ఇచ్చాను. చెడ్డ పనులు చేస్తే తాస్మాత్ జాగ్రత్త, తోలు తీస్తాను, నేచ మత్యాది యోనుల్లోకి విసిరేస్తానని చెప్పాడు. భగవద్గీతలో క్లియర్ గా చెప్పబడింది. మంచి పనులు చేస్తే నీకు సద్గతి వస్తుంది, మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు దొంగలతో తిరుగుతున్నాం మనం, నక్సలైట్లతో తిరుగుతున్నాం, పోలీసు వాళ్ళు పట్టుకుపోతారా పట్టుకుపోరా? మంచి మనం అది మనకు ఉండాలా, అంతేగాని మన ఫాదర్ వచ్చి నువ్వు తిరక్కరా అని చెప్పడు.
పట్టుకుపోతారు మరి.
ఆటగాడిలాగా ఎదిగిన తర్వాత కూడా, మనం పెద్ద అయిన తర్వాత కూడా. కాబట్టి ఆ విజ్ఞత అనేది మనకిచ్చాడు. బుద్ధిం యో న ప్రచోదయాత్, బుద్ధి కర్మానుసారిని. మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మలను బట్టే మన బుద్ధి చెడ్డోళ్ళతో తిరగాల మంచోళ్ళతో తిరగాల అన్నది నిర్ణయించబడుతుంటుంది. కాబట్టే ఎట్టి పరిస్థితుల్లో కూడా అందుకనే భగవంతుడు ఫైట్ చేసే దాకా రాడు. అందుకనే ఏమంటాడంటే కర్మణ్యేవాధికారస్తే, కర్మ చేయడం అందే నీకు అధికారం ఉంది, ఇంకా దేని మీద లేదు నీకు. మా ఫలేషు కదాచన, నేను ఫలితం ఇస్తాను, ఫలితం మీద నీకు లేదు అసలు హక్కు. నీకు కర్మ చేయడం వరకే. నువ్వు మంచి అన్నా చెయ్యి, మంచి కర్మ అన్నా చెయ్యి, చెడ్డ కర్మ అన్నా చెయ్యి, ఫలితం నేను ఇస్తాను. You don't expect, నీకు అసలు రైటే లేదు. నువ్వు సంపాదించిన ఆస్తి మీద లేదు, నీ పెళ్ళాం మీద లేదు, నీ పిల్లల మీద లేదు. మనం పొసెసివ్నెస్ అని కాపలా కాస్తాం పిల్లల్ని. చచ్చామనుకో హార్ట్ అటాక్ వచ్చి టపీమని వాళ్ళు ఏం చేస్తున్నారు ఎవరో తెలుసు.
అది నిజమే.
కాబట్టి మన కర్మలు మాత్రమే మనతో వస్తాయి, బంధువులు గిందువులు ఫ్రెండ్లు వీళ్ళు రారు. కాబట్టి ఏమని చెప్తాడు వేమనామాచులు ఏమంటాడు, ఈ మనం కట్టినటువంటి గుడ్డ శ్మశానంలో ఎవరి పాలు? చాకలి పాలు. దేహము శ్మశానం పాలు, భార్య చెడ్డది అయిన పరుల పాలు అన్నాడు. అందువలన మనకి దేని మీద హక్కు లేదు. కాబట్టి ఒక్క కర్మ మీదే ఉంది. కాబట్టి ఆ కర్మ చేసిన తర్వాత మనకి ఆ రిజల్ట్ రాకపోతే శ్రీకృష్ణుడు క్లియర్ గా చెప్పాడు. అంతేగాని భగవద్గీతను ఒక మత గ్రంథంలా చూడకూడదు. It is a management skills teach చేసేది, టెక్నికల్ నోహౌ అని చెప్పేది, జీవితంలో రాజకీయ విశ్లేషణ, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అన్ని. It is an encyclopedia అనమాట. కాబట్టి అది మల్టీ డైమెన్షనల్ పర్సనాలిటీగా ఒక మనిషిని తీర్చిదిద్దేటటువంటి ఒక గొప్ప మేనేజ్మెంట్ టెక్నిక్స్ ఉన్నటువంటి గ్రంథం అది. కాబట్టి అందులో ఏమని చెప్తాడు, నీకు సక్సెస్ రాలేదంటే repeated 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 repeated, keep on working. Alexander is the example. Alexander ప్రపంచ విజేత అవడానికి 17 సార్లు ఓడిపోయాడు. మన పోరస్ దగ్గర అంటే మనం చెప్పినటువంటి పురుషోత్తముడు ఇండియన్ రాజు దగ్గర ఓడిపోయాడు. 17 సార్లు ఓడిపోయిన తర్వాత ఆయన ప్రయత్నం వల్ల 18వ సారి అయ్యాడు ప్రపంచ విజేత. సాక్షాత్తు చెప్పినటువంటి వాడే శ్రీకృష్ణ పరమాత్మే జరాసంధుడితో యుద్ధం చేసినప్పుడు 17 టైమ్స్ సైడ్ అయిపోయాడు, ఓడిపోలా. ఏ వేస్ట్ గడు వీడితో యుద్ధం చేయకూడదు, కారణం ఏంటంటే జనమంతా చనిపోతారు అని చెప్పి 18th టైమ్న తొడ తీసేశాడు జరాసంధుడిది. కాబట్టి మనకు పరమ గురువు జగద్గురువు అయినటువంటి కృష్ణుడు మనకు నేర్పింది ఏంటంటే, వెంటనే పిలిస్తే నేను రాను రా అబ్బాయి, నువ్వు కష్టపడు కష్టపడు కష్టపడు. మన తండ్రి అయినా అంతే, మన తల్లి అయినా అంతే, ఇప్పుడు పిల్లి పిల్లైనా అంతే, పిల్లి వెంటనే అమ్మా అంటే అస్తమానం రాదు మనకి.
అంతే. <laughs>
నిజంగా అదే అప్పుడు నానా పులి కథలాగా అయిపోద్ది అనమాట. సో హార్డ్ వర్క్ చేయాలా, మనలో ఉన్న వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకోవాలా, మనలో ధైర్యం. అందుకనే మనం స్కూల్స్ లో వేసేటప్పుడు చాలా మంది తెలియక ఈ కాలేజీ ఈ స్కూల్ అని వేసేస్తారు, చదువు చెప్తారని. ఆల్ రౌండ్ పర్సనాలిటీ నేర్పాలా, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ నేర్పాలా, క్రీడల్లో ఉండాలా. ఇప్పుడు తల్లిదండ్రులు చచ్చిపోతారు కొంతకాలానికి, వీడికి రేపొద్దున ఏదన్నా ప్రాబ్లం వస్తుంది, ప్రాబ్లం వచ్చినప్పుడు లేని అపవాదం వస్తుంది, దాన్ని నిరూపించుకొని ధైర్యంతో ముందుకెళ్ళి నేను నిరపరాధిని అని చూపించుకునేదే విద్యా విధానం, అదే నేర్పిస్తుంది. అలా కాకుండా కేవలం పుస్తకాల జ్ఞానం మాత్రమే నేర్చుకున్న వాడు ఏం చేస్తున్నాడు, ఒక చిన్న ప్రాబ్లం రాగానే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎంతమంది సొసైటీ చేసుకొని చచ్చిపోట్లా, పాపం వాళ్ళకి ట్యాకిల్ చేసుకోవడం రాక. సో ఈ విధమైన జ్ఞానాన్ని మనకి కృష్ణ పరమాత్మ ఇచ్చాడు కాబట్టి అందుకని వెంటనే రాడమ్మా.
అండ్ ఇంకోటి గురూజీ, ఈ మాట కూడా మనకి చాలాసార్లు వినిపిస్తూనే ఉంటుంది, అసలు ద్వారకా మునిగిపోతుందని కృష్ణుడికి ముందే తెలుసు, మరి మునిగిపోతుంది అని అన్నప్పుడు ఎందుకని ద్వారకా వాసుల్ని కాపాడలేదని కొంతమంది అంటున్నారు. కానీ ఇంకొంతమంది మన గ్రంథాల్లో కూడా తెలుస్తుంది, ద్వారకా వాసుల్ని ముందే వేరే ప్రదేశానికి సురక్షితంగా ఉండే చోటికి పంపించారు అని అన్నారు. మరి సురక్షితంగా ఉండే చోటికి పంపిస్తే ద్వారకా వాసులు ఏరి? ఒకవేళ ఉంటే ఇప్పుడు కూడా భూమి మీద ఎగ్జిస్టెన్సీగా ఉండాలి వాళ్ళు, మరి ఉన్నారంటారా లేరంటారా?
అవును, ఉన్నారు.
ఇప్పుడు వీళ్ళంతా కూడా మనందరము కూడా మనం కృష్ణ సంతానమే, పురుష మన పరీక్షిత్తు సంతానమే, మన రాజు భరతుడి సంతానం మనం. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకా మునిగిపోద్ది అని అంటే అసలు శ్రీకృష్ణ పరమాత్మను ఎవరు కూడా టచ్ చేయలేరు. గాంధారి శాపం ఇచ్చినా కూడా టచ్ కాదు. ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడు ఉన్నాడు. సూర్యుడి మీద మనం ఒక రాకెట్, ఒక ఫైరింగ్, ఒక బుల్లెట్ కాలుస్తాం, మనిషిని కాల్చినట్టు వెళ్తుంది, ఆయనకి ఏమవుతుంది? ఏం కాదు. మానవుడి వెరీ లిమిటెడ్ శక్తి. ఈ మహాభారత యుద్ధంలో భీష్ముడి మీద భీష్ముడు బాణాలు వేస్తాడు. భీష్ముడు బాణాలు వేస్తే కృష్ణుడి మీదకి రావు. అర్థం కాదు భీష్ముడికి, ఏంటి కృష్ణ నీ మీద బాణాలు వేస్తే రావట్లేదేంటి అంటాడు. అప్పుడు కృష్ణుడు ఏమంటాడు, నీకు కనబడే వాసుదేవుడిని అనుకుంటున్నావా, నీతో తిరిగే కృష్ణుడిని అనుకుంటున్నావా, మాయ కమ్మేస్తుంది అనమాట భీష్ముడికి కౌరవులు అందరికీ కూడా. కాబట్టి నేను ఈ ప్రపంచానికి స్వామిని, నేను ఏదో చనువిచ్చాను కదా అని ఎత్తెక్కి డాన్స్ వద్దాం అనుకుంటున్నావా అంటాడు. ఆయన ఏం చేస్తాడంటే భీష్ముడు ప్రతాపంతో ఉన్నప్పుడు కుప్పించి ఎగిసిన కాలిలాగా శ్రీకృష్ణ పరమాత్మ రథం నుంచి ఇలా దూకుతాడు. ఆ జుట్టంతా కూడా ఇలా చల్లా చెదరై విరబూసినటువంటి కాళికా లాగా ఉంటుంది. ఆ తర్వాత దూకి ఈ బండి చక్రంతో నిన్ను చంపేస్తా భీష్మ, నేను ఏదేస్తే చిన్న రాయితో కూడా చంపేయచ్చు దేవుడు, ఆయన పరమాత్మ. కాబట్టి అప్పుడు బాణాలు వేస్తాడు. బాణాలు వేస్తే బాణాలు తగలవు. ఏంటి కృష్ణ అని అన్నప్పుడు, పిచ్చోడా నేను స్వామిని, కాబట్టి ఈ బండి చక్రంతో నువ్వు చచ్చిపో భీష్మ, నీలో పరివర్తన రాలేదు, నువ్వు ఈ యొక్క టైంని బట్టి మారలేదు, చాలా అవకాశాలు ఇచ్చాను. శిశుపాలుడికి 100 తప్పులు ఇచ్చినట్టుగా 100వ తప్పుకు చంపేశాడు.
అవును.
ఆ విధంగా పరమాత్మ అయినటువంటి కృష్ణ పరమాత్మని ఎవ్వరు ఏమీ చెయ్యలేరనమాట. అయితే ఆయన ఎంత గొప్ప మర్యాద పురుషోత్తముడంటే రామో విగ్రహవాన్ ధర్మ, మర్యాద పురుషోత్తముడు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి. ఈ కృష్ణుడు లీలామానుష విగ్రహుడు. గాంధారి కడుపు కోతతో 100 మంది సంతానాన్ని నా కౌరవులను అందరినీ చంపేశావు, ఇటు పాండవుల్ని చంపేశావు, వీళ్ళ సైన్యం ఎంతమంది చచ్చిపోయారు, ఇదంతా నీ వల్లే, నువ్వు కపటంతో చేసేసావు అని నిందలు వేస్తే స్వామి ఏమనుకున్నాడంటే ఆమె కడుపు బాధ పోవడం కోసం నేను కూడా నీ వంశమంతా కూడా నాశనం అయిపోవాలా, నీ యదువంశం అది కూడా నీ కొడుకు వల్లే నాశనం అయిపోవాలా అని చెప్పేసి ఆయన సాంబుడు వల్ల నాశనం అయిపోవాలని శపించినప్పుడు కృష్ణుడు ఆ శాపాన్ని నాకు వర్తించదు అని వదిలేయచ్చు.
అవును.
కానీ ఆయన స్వీకరించాడు. గాంధారి నీ మాత నీ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను అన్నప్పుడు తగిలింది శాపం. ఇప్పుడు మనం కూడా పూజలు చేసి మనకు రిజల్ట్ రాకపోతే దేవుడు ఏదో మనకు బాండ్ పేపర్ మీద రాసి మన కోరికలన్నీ తీరుస్తానన్నట్టు మనం పెట్టే ఆఫ్టర్ ఆల్ దేవుడు సృష్టించిన పువ్వులు దేవుడికి ఇస్తున్నాం, దేవుడు సృష్టించిన కొబ్బరికాయ 10 రూపాయలు పెట్టుకొని మనం దేవుడికి ఇస్తున్నాం, మనం అడిగేది కోటి రూపాయలు అడుగుతున్నాం.
<laughs>
కాబట్టి ఇవ్వలేదని చెప్పేసి మనం దేవుడి మీద అలిగి ఫోటోలు తీసేస్తా, నీ పూజ మానేస్తాను, బిల్డప్లు ఇస్తాం. ఇవేమీ దేవుడు పట్టించుకోడు అక్కడ. అలాగే కానీ అక్కడ గాంధారి శపించినప్పుడు తీసుకున్నాడు కాబట్టి, యాక్సెప్ట్ చేశాడు కాబట్టి ద్వారకా మునిగిపోవాలా అన్నీ తెలుసు, ఆయన ఇచ్ఛానుసారమే జరిగింది అది.
ద్వారక మునిగిపోవాలా, కలియుగం అంతమైపోవాలా, అదే ద్వాపరయుగం అంతమైపోవాలా, మళ్ళీ కలియుగం పుట్టాలా, ఆ సృష్టి నిర్మాణం చేయాలా అన్నది కూడా సంకల్పము శ్రీకృష్ణుడిదే. కాబట్టే ఆయన సంకల్పం ప్రకారమే ద్వారకను ముంచాడు. అంతేగాని శ్రీకృష్ణుడు చేతకాని వాడే ద్వారకను రక్షించుకోలేక కాదు, ద్వారకావాసుల్ని అక్కడ రక్షించలేక కాదు. అర్జునుడిని పిలుస్తాడు, జాగ్రత్త వీళ్ళందరినీ వేరే ఏరియాకు పంపించేసాయి. తర్వాత ముఖ్యంగా పరీక్షిత్ మహారాజు పుట్టాలి కాబట్టి అభిమన్యుడి భార్య అని ఆమెను జాగ్రత్తగా తీసుకెళ్ళని చెప్తాడు. ఆమెను పరీక్షిత్ మహారాజు పుట్టాడుగా, రక్షించాడుగా. అప్పుడు అర్థమైందనమాట అర్జునుడికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుడు అసలు ఇంకా ఆయనకి సాటి లేరు. సవ్యసాచి left and right hands same speed తో బాణాలు వేయగలిగే కెపాసిటీ ఉన్న అర్జునుడు ఏమనుకుంటాడంటే, ఇదేమిటి మంచి బ్రహ్మాండంగా నేను అంత మహామహుల్నే, ద్రోణుడిని, భీష్ముడిని, వీళ్ళందరినీ లేపి పడేశాను, కర్ణుడిని, మామూలు దొంగలు, దారి దొంగలు ఎవరు బోయవాళ్ళు, వాళ్ళ చేతిలో నేను ఓడిపోయానండి, నా ధనుస్సు వేస్తుంటే మంత్రాలు గుర్తు రావట్లేదు ఆయనకి, బాణాలు వెళ్ళట్లా అంటే అప్పటికే విత్డ్రా చేసేసాడు కృష్ణుడు. మనం కూడా అర్జునుడిలాగా కర్ణుడిలాగా మనం కూడా బాణాలు వేస్తే వెళ్ళేవి ఇది వరకు కాలంలో, ఎప్పుడు ద్వాపరయుగంలో. కలియుగం ఎంటర్ అయిన తర్వాత ఏం చేశాడంటే ఇవన్నీ దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి ఆధ్యాత్మిక శక్తిని, స్పిరిచువల్ ఎనర్జీని విత్డ్రా చేశాడు కృష్ణుడు. అందువల్లనే దాన్ని యాంత్రిక రూపంలోకి మార్చాడు. Law of conservation of energy అనేది energy can neither be created not destroyed but can be transformed from one form to the other అని సైన్స్ చెప్తోంది. అంటే శక్తిని ఎవరు సృష్టించలేరు, శక్తిని ఎవరు నాశనం చేయలేరు, శక్తిని రూపాంతరం చెందొచ్చు. పొటెన్షియల్ ఎనర్జీని కైనెటిక్ ఎనర్జీగా, తర్వాత క్షితిజ శక్తిని గతిజ శక్తిగా, మెకానికల్ ఎనర్జీగా, హైడ్రో నీళ్ళల్లో ఉన్న అగ్ని ఉంటుంది, నీళ్ళల్లో హైడ్రల్ ఎనర్జీని ఎలక్ట్రిసిటీగా కరెంటుగా మారుస్తున్నాం మనం. కోల్లో ఉన్న బొగ్గులో ఉన్నటువంటి ఫైర్ ని థర్మల్ ఎనర్జీగా కరెంటుగా మారుస్తున్నాం మనం. అంటే మెషిన్స్ రూపంలో మాత్రమే మీరు కలియుగంలో చేయగలరు అన్నాడు. అందుకనే మనం విమానాలను సృష్టించుకున్నాం, ట్రైన్స్ సృష్టించుకున్నాం, ఫోన్స్ సృష్టించుకున్నాం. ఈ రూపంలోనే మిసైల్స్ ని వేసుకోగలం తప్ప మనం ఇలా తలుచుకుంటే సంకల్ప శక్తి చేత మనం బాణాలు ఇదివరకు కాలంలో రావు, అలా రావు. ఇది కారణం. ఎందుకంటే ఆయనే విత్డ్రా చేశాడు. దీనికి ఉదాహరణగానే గాయత్రి మంత్రం ఉంది, అదే బ్రహ్మాస్త్రము. వెనక నుంచి ముందుకు చదివినా, ముందు నుంచి అనులోమానం విలోమానం పాతంలో చదివిన ఆ శక్తి విపరీతమైనటువంటి శక్తి మనకు వచ్చేసేది. కాబట్టి దానికి వశిష్ఠుడు శపించాడు, ఎంత మనుషులు దుర్వినియోగం చేస్తారు కలియుగంలో వచ్చేవాళ్ళని, దానికి శాపం పెట్టాడు. విశ్వామిత్రుడు శాపం పెట్టాడు, బ్రహ్మదేవుడు శాపం పెట్టాడు. మరి ఈ విధంగా వాళ్ళంతా కూడా స్పిరిచువల్ ఎనర్జీని కంట్రోల్ చేయడం కోసమే కావాలని శ్రీకృష్ణ పరమాత్మ ఇవన్నీ నిర్మించాడమ్మా. అలా కంట్రోల్ చేశాడు తప్ప శ్రీకృష్ణుడు చేతకాక లేకపోతే ఆయనకు తెలియక కాదు. స్వామి తలుచుకుంటే ఏదైనా చేయగలడు.
అసలు భగవంతుడికి అసాధ్యమన్నదే ఉండదు. ఒక సూది మొల నుంచి ఏనుగును దూర్పేయగలడు. అసాధ్యం. గాడ్ డెఫినేషన్ తెలియదు వీళ్ళకి. గాడ్ is all pervading, సర్వవ్యాపకుడు. కేవలం పూజా గదిలోనే ఉంటాడు, బయట ఉండడు, తప్పు. ఆల్ పవర్ఫుల్, ఆయనకి అసాధ్యం అన్నది ఉండదు. హిరణ్యకశిపుడు ఏం చేస్తాడు? నేను మనిషి చేత చంపకూడదు, మృగం చేత చంపకూడదు, చావు ఉండకూడదు అన్నాడు. రెండు కలిపాడు కృష్ణుడు. హిరణ్యకశిపుడు నేను పగలు చావకూడదు, రాత్రి చావకూడదు అన్నాడు. ఆ రెండు కాలం టైంలో ప్రదోష వేళలో సాయంకాలం చేశాడు. నేను ఆయుధాలతో చంపకూడదు అంటే ఆయుధాలు గీదాలు గోడతో పీకి పడేశాడు. సో ఈ భక్తులంతా, ఈ రాక్షసులంతా కూడా రకరకాల కారణాలతో, దుష్ట ప్రయత్నాలతో వీళ్ళు రకరకాల కండిషన్స్ పెట్టి అడిగే వాళ్ళని అందరినీ లేపి పడేశాడు. ఏ కండిషన్స్ పెట్టనటువంటి ప్రహ్లాదుడికేమో ధ్రువుడికి వీళ్ళకి ద్రౌపదాన్ని ఇచ్చి శాశ్వతత్వం చేశాడు. కాబట్టి స్వామి ఏదైనా చేయగలడు. Omniscient, omni powerful, all powerful, ఇటువంటి ఓమ్ని పొటెంట్, ఇటువంటి లక్షణాలు ఉన్నవాడే శ్రీకృష్ణుడు. కాబట్టి ఆయనకు అసాధ్యమన్నది లేదు. ఇవన్నీ కూడా కేవలము ఆయన యొక్క ఆ ఇచ్ఛానుసారమే జరుగుతోంది. అందువల్లనే క్రియాశక్తి ఆయనే, ఇచ్ఛాశక్తి ఆయనే, జ్ఞానశక్తి ఆయనే. వేదాలు చదివితే ఇవన్నీ తెలుస్తాయి. ఇదిగో వేదాలు, మీమాంసాలు ఇవన్నీ కూడా చదివితే తెలుస్తాయి. పురాణాలు ఇవన్నీ పై పైన కోడెడ్ లాంగ్వేజ్ లో ఉంటాయి. ఆ కోడెడ్ లాంగ్వేజ్ వాళ్ళకి డీకోడ్ చేసుకొని చదవాలా. ఇప్పుడు ఎల్కేజీలో చదువుతున్న స్టూడెంట్ పెద్ద అయిన తర్వాత ఎంబీబీఎస్ చదవచ్చు అనుకుందాం. వాడికి ఆ ఎంబీబీఎస్ ఆ 21 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వాడు ఆ పుస్తకాల్లో అర్థమవుద్ది. ఎల్కేజీలో లెవెల్లో ఉన్నప్పుడు అర్థమవుతుందా? అలా నీకు చెప్పినటువంటి వాళ్ళంతా కూడా ఎస్టర్డే బిస్కెట్స్ అండ్ ఎల్కేజీ వాళ్ళు అనమాట. కాబట్టి అలాంటి పిచ్చి పిచ్చి చెప్పారు. వాళ్ళకి ఆ అంత పరిణతి రాదు. ఇంకా కొన్ని వేల లక్షల జన్మలు పడతాయి వాళ్ళకి అర్థం అవడానికి. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. శాస్త్రాలు పురాణాలలో శాస్త్రబద్ధంగా నేను రేషనల్ గా సైంటిఫిక్ నాలెడ్జ్ తో తర్వాత లాజికల్ కన్సిస్టెన్సీతో నేను ఇది చెప్తున్నాను భక్తులకి.
నిజంగా గురూజీ, కృష్ణుడి గురించి మనం మాట్లాడుకుంటూ పోతే అది మన జీవితం అంతా సరిపోదు మనం మాట్లాడడానికి.
అవును అవును,
అందుకని దేవతలు కూడా అన్నారు, అసలైన దేవుళ్ళు మేము కాదు, కృష్ణునికి మొక్కండి అయ్యా, ఆయనే ప్రసన్నిస్తారు, మేమేం చెయ్యలేము అని అనేసి చేతులు ఎత్తిన రోజులు కూడా ఉన్నాయి, మన కథల్లో కూడా వినిపిస్తూ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అవును అవును.
వాస్తవం అదైతే. అండ్ మీరు కూడా చూసారు కదండి, మన కళ్ళెదురుగా జరగలేదు, మనం అప్పుడు పుట్టలేదు కాబట్టి అదంతా నిజం కాదు, అది ఎంత రాసే వాళ్ళు రాసుకుంటూ పోయారు, ఇప్పుడు మనం అది చదివేస్తున్నాం కాబట్టి ఇదే నిజమని నమ్మాలా అని వాదించే వాళ్ళు ఉంటారు. కానీ నమ్మినా నమ్మకపోయినా అవి నిజాలు కాబట్టి ఖచ్చితంగా నమ్మి తీరాలి. అది నమ్మడం నమ్మకపోవడం అనేది మీ ఇష్టానికి వదిలేసిన. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు రావాలి, మీ ఛానల్లో రావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. And today this video guys, నమస్కారం, సెలవు.